రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
ఆ తరువాత మీ సోదరుల కంటే ముందు పంజాబ్ ప్రాంతంలో బైరామ్ మీకు చిన్న వయసులోనే పట్టాభిషేకం చేయడం, ఆ తర్వాత విక్రమాదిత్యుడి మీద యుద్ధం చేసి అతన్ని వధించి మీరు మాజీ అవటంతో పాటు ఢిల్లీ నగరాన్ని కూడా మీరు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత మీరు చిన్న వయసువారు అవటం వల్ల మిమ్మల్ని మహారాజుగా మాత్రమే సింహాసనం మీద ఉంచి వాస్తవంగా అధికారాలన్నీ ఆ బైరామ్ ఖానే చెలాయిస్తున్నాడు మహారాజా. అతనెప్పుడూ పక్క రాజ్యాలు స్వాధీనం చేసుకోవడానికి యుద్ధాల గురించున్న శ్రద్ధ ప్రజాపాలన మీద పెట్టటం లేదు. దీనివల్ల అడిగేవారు లేక అధికారుల్లో అవినీతి పెచ్చుమీరిపోయింది. దీనివల్ల పరిశ్రమలు పక్క రాజ్యాలకు తరలిపోతున్నాయి. అందువల్ల చాలామంది ప్రజలు ఉపాధి లేక మరింత పేదరికంలో కూరుకుపోతున్నారు మహారాజా. ఇలాంటి విషయాలు ఏవీ మీదాకా రానియకుండా అతడు జాగ్రత్త పడుతూ వాస్తవిక అధికారాలు అతడే చెలాయిస్తూ చిన్నవాడనే నెపంతో మిమ్మల్ని పరిపాలనకు దూరంగా ఉంచుతున్నాడు. కాబట్టి మహారాజా, ఇక మీరు స్వయంగా పరిపాలనకు దిగాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే తమకు షేర్ఖాన్ వంటి ఒక మంచి పాలకుడు రాకపోతారా అని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు అని తోడరమల్ కథని చెప్పడం ముగించాడు. అప్పుడు జలాలుద్దీన్ దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, ఇన్నాళ్లు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదని తోడరమల్ని ప్రశ్నించాడు. దాంతో తోడరమల్, ఇలాంటి విషయాలు మీతో చెప్పి ఎంతో అన్యోన్యంగా ఉన్న మీకు బైరాంకి గొడవలు పెట్టడం ఇష్టం లేక మేము అలాగే ఊరుకుంటున్నాం ప్రభు అన్నాడు. అప్పుడు పక్కనే ఉన్న మహేష్ భట్ తోడరమల్ని ఉద్దేశిస్తూ, తోడరమల్ గారు, షేర్ఖాన్గా పిలువబడే ఫరీద్ ఎన్నేళ్లు పరిపాలన చేశాడు అని ప్రశ్నించాడు. దానికి తోడరమల్ బదులిస్తూ, దాదాపు 5-6 ఏళ్లు పరిపాలన చేసుంటాడు అని సమాధానమిచ్చాడు. దానికి జలాలుద్దీన్ ఆశ్చర్యపడి, అతి కొద్ది కాలంలోనే ఇంతటి ఘనమైన పాలనను అందించిన అతడు కనుక మరికొన్నేళ్లు పరిపాలన చేసినట్టయితే మేము తిరిగి ఈ హిందుస్థాన్ని స్వాధీనం చేసుకోవడమనేది ఒక కలలాగే ఉండిపోయింది కదా అని తన ముందున్న మహేష్ భట్ని తోడరమల్ని అడిగాడు. దానికి తోడరమల్ చిన్నగా నవ్వి, మీరు చెప్పింది అక్షరాల నిజం ప్రభు. మరికొన్నేళ్లు ఆ ఫరీద్ కనుక పరిపాలన చేసినట్టయితే ఈ హిందుస్థాన్ భవిష్యత్ ఎలాగో ఉండేది అని చెప్పాడు.
తోడరమల్, దేశంలో పరిస్థితుల్ని గమనించిన తర్వాత మీరు చెప్పింది నిజమే అని నాకు అనిపిస్తోంది. ఇక మీదట రాజ్యాన్ని నేనే స్వయంగా పరిపాలించాలని నిర్ణయం తీసుకుంటున్నాను. ఇందుకు కావాల్సిన సలహాలు సూచనలు ఒక ఆర్థిక మంత్రిగా మీరే మాకివ్వాల్సి ఉంటుంది అని తోడరమల్కి జలాలుద్దీన్ చెప్పాడు. దానికి తోడరమల్ సంతోషంగా, అది నా భాగ్యం ప్రభు అని బదులిచ్చాడు. అలా వారు వచ్చిన పని ముగియటంతో అందరూ తమ రాజధాని నగరానికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. దాంతో అలా వెళ్తున్న దారిలో జలాలుద్దీన్ తోడరమల్ వైపు చూసి, ఇక మరికొన్నేళ్లు కనుక షేర్ఖాన్ పరిపాలన చేసినట్టయితే ఖచ్చితంగా మా నాన్న నసీరుద్దీన్ కాని నేను కాని ఈ హిందుస్థాన్ని స్వాధీనం చేసుకుని ఈ తైమురిద్ పాలన స్థాపించడమనేది ఒక కలగానే ఉండిపోయేది కదా అని అడిగాడు. అప్పుడు దానికి తోడరమల్ చిన్నగా నవ్వి, నిజమే ప్రభు, అతడు మరికొన్నేళ్లు ఈ దేశాన్ని పరిపాలించినట్టయితే దేశ భవిష్యత్తు మరోలా ఉండేది అని బదులు చెప్పాడు. దానికి జలాలుద్దీన్, తప్పకుండా అతడు ఎటువంటి పరిపాలన అందించాడో నేను అటువంటి పరిపాలనని అందించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పాడు. దానికి మహేష్ భట్ మరియు తోడరమల్ ఎప్పటికీ మద్దతుగా నిలుస్తామని జలాలుద్దీన్ హామీ ఇచ్చారు. దాంతో అందరూ సంతోషంతో రాజధాని నగరానికి చేరుకున్నారు. అప్పటికి అక్కడ ఆ మహారాజు లేడనే విషయం రహస్యంగానే ఉంది. మహేష్ భట్ మరియు తోడరమల్ అలాగే జలాలుద్దీన్ వచ్చిన రహస్య మార్గం గుండానే రాజభవనంలోకి ప్రవేశించారు. ఆ రోజు నుంచి జలాలుద్దీన్ తన రాజ్యంలో పరిపాలించే విధానంలో ఏ విధమైన మార్పులు తీసుకురావాలని మహేష్ భట్ మరియు తోడరమల్లతో ఎప్పుడూ చర్చలు జరుపుతూ ఉండేవాడు. రోజురోజుకు తన మహారాజులో వస్తున్న మార్పులను, తన ప్రవర్తనను బైరామ్ ఖాన్ గమనిస్తూనే ఉన్నాడు. రోజురోజుకు జలాలుద్దీన్ పరిపాలనలోనూ దేశ స్థితిగతులు తెలుసుకోవడంలోనూ ఎక్కువ చొరవ తీసుకుంటున్నాడు. దీంతో బైరాంకు తన మీద, తన పదవి మీద ఇక వేటు తప్పదని అనుమానం మొదలైంది. ఇన్ని రోజులు తను చెప్పిందే రాజ్యంలో చెల్లుబాటయ్యేది. కాని పరిపాలనలో జలాలుద్దీన్ చొరవ తీసుకుంటూ ఉండటం వల్ల అందరూ ధైర్యంగా తనకు బదులుగా పరిపాలనలో ప్రతి విషయంలోనూ జలాలుద్దీన్నే కలవటం మొదలుపెట్టారు. అధికారులందరూ ఒక్కొక్కరు తన పక్షం వీడి జలాలుద్దీన్ పక్షాన చేరుతున్నారు. అప్పటి వరకు తన మాటనే వేదవాక్కుగా పాటించిన వారందరూ ఒక్కొక్కరే తన నుండి దూరమవటం భైరాం భరించలేకపోయాడు. దాంతో అసలు తప్పు ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవడానికి తనే నేరుగా జలాలుద్దీన్ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడతన్ని ఆహ్వానించి తన రాజ్యంలో కొత్తగా ప్రవేశపెట్టబోయే పరిపాలన విషయాల గురించి బైరామ్ ఖాన్కి చెప్పడానికి ప్రయత్నించాడు. తన మాట లేనిదే కనీసం ఏ పని చేయని జలాలుద్దీన్ ఇప్పుడు తనకు తెలియకుండానే రాజ్య నియమాల గురించి ప్రకటించడానికి సిద్ధపడటం అస్సలు భరించలేకపోయాడు. కాని అతడు నిల్చుంది తైమురిద్ వంశం వారసుడే కాక దాదాపు ఉత్తర దేశానికంతటికీ చక్రవర్తవ్వటంతో అతడికి ఇష్టం లేకపోయినా జలాలుద్దీన్ చెప్పింది వినటానికి బైరామ్ ఖాన్ సిద్ధపడ్డాడు. అప్పుడు జలాలుద్దీన్ తన రాజ్యంలో ప్రవేశపెట్టబోయే కొత్త పరిపాలన నియమాల గురించి ఇలా చెప్పాడు.
అందులో మొదటిది హిందువుల మీద వారి యాత్రల మీద వసూలు చేయబడే యాత్ర పన్ను నిషేధించడం. అలాగే కొన్ని ముఖ్యమైన పర్వదినాలు జంతువులను వధించడం నిషేధించడం. కేవలం హిందూ ప్రజల మీద మాత్రమే వేయబడిన ఒడంబడిక సంరక్షణ పన్ను ఎత్తివేయడం. పరిపాలనలో ఉలేమాలు జోక్యం నివారించటం. యుద్ధ ఖైదీలను బానిసలుగా మార్చే పద్ధతిని నిషేధించటం. స్త్రీల కనీసపు వివాహ వయసు 14 ఏళ్లుగా నిర్ణయించి బాల్య వివాహాలను నిర్మూలించడం. వితంతు పునర్వివాహానికి చట్టబద్ధత కలిగించడం. బాలికల చదువు కోసం వారికి పాఠశాలలు కట్టించడం. అలాగే సామ్రాజ్యాన్ని విస్తరించే క్రమంలో ఇక మీదట యుద్ధాల కన్నా వారితో వివాహ బంధాలకు ఏర్పరచుకోవడం కోసం ఎక్కువ శ్రద్ధ చూపాలని నిర్ణయించుకున్నట్టు జలాలుద్దీన్ చెప్పాడు. జలాలుద్దీన్ చెప్పింది బైరాంకు ఎంతమాత్రం నచ్చకపోయినా చెప్పింది విని వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, మీరు నిర్ణయించుకున్న తర్వాత మళ్ళీ నన్నడగడం ఎందుకు మహారాజా, మీకిష్టం వచ్చినట్టు కానీయండి అని కాస్త విసురుగా బైరామ్ ఖాన్ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. జలాలుద్దీన్ అతడు చెప్పిన విధంగానే ఆ మరుసటి రోజు సభలో అతడి పరిపాలన నిర్ణయాన్ని ప్రకటించి మరొక 4-5 ఏళ్లలో ఇవి పూర్తి స్థాయిలో అమలయ్యేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటంతో అది విన్న సభ్యులు ప్రజలందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. అప్పటి నుంచి జలాలుద్దీన్ రాజ్య పరిపాలనలో అతడే కేంద్ర బిందువుగా మారటం కోసం ప్రయత్నాలని రోజురోజుకు ముమ్మరం చేశాడు. దానివల్ల అప్పటి వరకు బైరామ్ ఖాన్ నిర్లిప్తత ధోరణి వల్ల అక్రమంగా సంపాదించడం మరిగిన చాలామంది అధికారులు తమ ఆదాయ మార్గాలన్నీ రోజురోజుకు కోల్పోవడం మొదలైంది. దీనివల్ల వారందరూ జలాలుద్దీన్పై తిరగబడమని బైరామ్ ఖాన్కి నూరిపోయటం మొదలుపెట్టారు. అలా ఆదాయం కోల్పోయిన అవినీతి అధికారుల ప్రోద్బలంతో జలాలుద్దీన్పై తిరుగుబాటు చేయాలని బైరామ్ ఖాన్ కూడా గట్టిగా నిశ్చయించుకొని సరైన సమయం కోసం వేచి చూడటం మొదలుపెట్టాడు. ఈ విషయాలన్నీ వేగుల ద్వారా మహేష్ భట్ సేకరించి తోడరమల్కు అలానే జలాలుద్దీన్కు కుట్రని వివరించాడు. దాంతో బైరామ్ ఖాన్ మీద జలాలుద్దీన్కి విపరీతమైన కోపం వచ్చింది. అతన్ని ఎలాగైనా బంధించాలని నిశ్చయించుకొని కొంత సైన్యాన్ని పంజాబ్ ప్రాంతంలో ఉన్న బైరామ్ ఖాన్ను అదుపులోకి తీసుకోవాల్సిందిగా పంపించాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న బైరామ్ ఖాన్ తనకు తోడుగా వచ్చిన కొంతమంది అధికారులతో జలాలుద్దీన్ సైన్యం మీద తిరుగుబాటు చేశాడు. కానీ దానివల్ల అతనికి పెద్దగా ప్రయోజనం కలగలేదు సరికదా, అతడికి కొంత చెడ్డ పేరు కూడా తీసుకొచ్చింది. అలా జలాలుద్దీన్ సైనికుల చేతికి దొరికిన బైరామ్ ఖాన్ చేసేదేం లేక ఆ సైనికుల బందీగా ఆగ్రాలోని జలాలుద్దీన్ కొలువులో ప్రవేశించాడు. అప్పుడు జలాలుద్దీన్ బైరామ్ ఖాన్ని ఉద్దేశించి, బైరామ్ ఖాన్, నువ్వు నాకు ఎంతో నమ్మకస్తుడిగా ఉండి మా నాన్నను మించిన సంరక్షకుడిగా ఉన్నావు. కాని ఈరోజు నీకు నా మీద ఎందుకంత అయిష్టం ఏర్పడిందో నాకు తెలియదు.
కాని నాన్నలేని లోటు నువ్వు నాకు తీర్చావు. కాబట్టి నువ్వు నా మీద చేసిన తిరుగుబాటుని క్షమించి మళ్లీ నీకు 2 అవకాశాలిస్తున్నాను. అందులో మొదటిది, ఇప్పటి నుండైనా నాకు విశ్వాసపాత్రుడిగా మెలుగుతూ నా సభలో సభ్యుడవుతావా, లేదా ఇక రాజ్యంలో నీ నాయకత్వం వదిలి శేష జీవితాన్ని మక్కాలో గడుపుతావా? నువ్వే నిర్ణయించుకో. సభలో ఉండాలంటే నాకు విశ్వాసపాత్రుడుగా ఉండు, లేదా మక్కా వెళ్ళడానికి నీకు తగిన ఏర్పాట్లను చేస్తాను, మక్కా యాత్ర చేసుకో. ఈ రెండింటిలో నీకు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో అని చెప్పి జలాలుద్దీన్ వెళ్ళబోతుండగా బైరామ్ ఖాన్, ప్రభు, నేను మక్కా యాత్ర చేసుకోవడానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాను అన్నాడు. దానికి జలాలుద్దీన్ సంతోషంగా అంగీకరించి అందుకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాడు. దానికి బైరామ్ ఖాన్ సంతోషించి మక్కా యాత్రకు ప్రయాణమయ్యాడు. అలా వెళ్తూ ఉండగా గతంలో ఎప్పుడో ఉన్న కొన్ని పగల కారణంగా ఒక ఆఫ్ఘాన్ జాతీయుడి చేతిలో బైరామ్ ఖాన్ హత్యకు గురయ్యాడు. దానికి జలాలుద్దీన్ కూడా బాధపడి బైరామ్ ఖాన్ భార్యని తిరిగి పెళ్లి చేసుకోమని అతని కొడుకుని తన కొడుగ్గా పెంచడం మొదలుపెట్టాడు. ఒకరి భార్యని మరొకరు పెళ్లి చేసుకోవడం మహేష్ భట్కి కొత్తగా అనిపించింది. అలా రోజులు గడుస్తున్నాయి. జలాలుద్దీన్ తను చెప్పిన విధంగానే తన రాజ్యంలో హిందువుల యాత్రా పన్నుని, రక్షణ ఒడంబడిక పన్నుని రద్దు చేశాడు. దాంతోపాటు బాల్య వివాహాలను, కొన్ని హైందవ పర్వదినాల్లో జంతువులని వధించడం ఆపేశాడు. మరియు చనిపోయిన భర్తతో పాటు అగ్నిలో లేదా చితిలో ప్రవేశించే సతీసహగమనాన్ని లేదా జౌహర్ అనే పద్ధతిని కూడా నిషేధించాడు. బాల్య వివాహాలని రద్దు చేయించాడు. బాలికల వివాహ వయసు కనీసం 14 ఏళ్లుండేలాగా చట్టం చేశాడు. దాంతోపాటు వితంతు పునర్వివాహానికి కూడా ఒక చట్టం వేశాడు. మరియు బాలికల కోసం పాఠశాలలను కూడా నిర్మించాడు. ఈ నిర్ణయాల వెనుక మహేష్ యొక్క సలహాలు, సూచనలు ఎంతగానో ఉన్నాయి. అలా జలాలుద్దీన్ తన రాజ్యంలోని ప్రజల మన్ననల్ని పొందాడు. కాని చుట్టూ ఉన్న రాజపుత్ర రాజులతో తనకు ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి. వాటిని అరికట్టడానికి జలాలుద్దీన్ వారిపై ఎప్పుడూ యుద్ధాలు చేస్తూ ఉండేవాడు. కానీ వాటి నుండి బయటపడడం ఎలాగో ఎప్పటికీ అర్థమయ్యేది కాదు. దాంతో మహేష్ ముందు ఈ విషయాన్ని చెప్పుకున్నాడు.